హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్స్తో అయితే సరదాగా పిక్నిక్ వెళ్ళానండి. ఎక్కడికి అనుకుంటున్నారా? వీడియో లాస్ట్లో చూడండి. ఇదిగోండి మా ఫ్రెండ్ ఆదిలక్ష్మి, తను అరుణ. వాళ్ళైతే ఫోన్ చేశారు పిక్నిక్ వెళ్దామనేసి. వెదర్ కూడా కూల్గా ఉంది, ఎండేం లేదనేసి అప్పటికప్పుడు అనుకొని అయితే వెళ్ళిపోయాము. పిక్నిక్ స్పాట్ అనేది మధ్యలో చూపిస్తాను, వెళ్ళే దారి ఎక్కడికనేది వీడియో చూస్తూ ఉండండి. ఇంకా మా ప్రయాణం అయితే ఇలాగా సరదాగా కారులో సాగిపోయింది. పాటలు పెట్టుకొని పాటలు వింటూ డ్యాన్సులు వేస్తూ ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్తున్నాము పిక్నిక్. ఇంకా సెల్ఫీ వీడియోలు కూడా తీసుకున్నామండి లా కోసం అయితే. సరదా సరదా జోక్స్ వేసుకుంటూ అయితే సాగిపోయింది పిక్నిక్ అంతా. ఫ్రెండ్స్తో బయటికి వెళ్తే ఆ సరదానే వేరే కదండి. ఇదిగోండి పెద్దమ్మ తల్లి టెంపుల్ అండి. ఆల్రెడీ నేను షార్ట్స్లో పెట్టాను కదా, పెద్దమ్మ తల్లి టెంపుల్ దాటి కూడా వెళ్తున్నాము. ఎక్కడికి అనుకుంటున్నారా? ఇంకో 2 నిమిషాల్లో మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది తెలిసిపోతుంది. చూడండి, ఇలాగ చక్కగా జమాయిల తోటల మధ్యలో నుంచి పచ్చని పొలాలు, గ్రీనరీ, ప్రకృతి అందాల మధ్యలో. ఇదిగోండి ఇక్కడ హిజ్రాలు అయితే ఆఫ్ చేసి డబ్బులు అడుగుతున్నారండి. చూసారా బ్రిడ్జి కూడా అండి, నాగారం బ్రిడ్జి అంటారు ఇది. నాగారం బ్రిడ్జి కూడా దాటేసాము. మన పిక్నిక్ స్పాట్ అయితే వచ్చేసిందండి. చూడండి, ఇప్పుడే టర్నింగ్ తిరుగుతున్నాము. ఎక్కడికి అనేది ఎవరైనా గెస్ చేయగలరా మేము ఎక్కడికి వెళ్తున్నాము? ఆల్రెడీ పాల్వంచ వాళ్ళకైతే, లోకల్ ఉన్న వాళ్ళకైతే తెలిసిపోయి ఉంటుందండి ఎక్కడికి వెళ్ళాము అనేది. ఇక్కడ వాతావరణం చూడగానే మనమైతే ఎక్కడికి వచ్చేసామనుకుంటున్నారు? పాములేరు వచ్చేసామండి. చూసారా, ఇది పర్యాటక కేంద్రం అండి. చాలామంది వస్తూనే ఉంటారు ఇక్కడికి. మేము దిగినప్పుడు ఎండ లేదండి, అలాగ దిగి ఎంటర్ అయ్యామో లేదో ఎండ అయితే వచ్చేసింది ఫుల్గా. ఇక్కడ ఫంక్షన్స్ అవి జరుగుతాయండి. చక్కగా డీజే బాక్సులు పెట్టుకుని డ్యాన్స్ కూడా చేస్తూ ఉంటారు. ఇంకా మేము దిగగానే నాకైతే డీజే సౌండ్స్ వినపడ్డాయి. అలాగా స్టెప్స్ వేస్తున్నాము, కాలైతే ఆగదు డీజే సౌండ్ వింటే. ఇదిగోండి పాములేరు తోట అండి, చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ. ఇక్కడ గెట్ టుగెదర్ ఫంక్షన్స్ పెట్టుకుంటారు, చిన్న చిన్న పార్టీస్ కూడా చేసుకుంటారు. చూసారా, ఇదిగోండి ఇక్కడ చక్కగా వండుకొని తింటున్నారు పర్యాటకులు. చాలా బాగుంటుందండి పీస్ఫుల్గా. ఇలా పాములేరు తోట మధ్యలో ఇదిగోండి అక్కడ టెంట్ వేశారు, కనపడుతుందా? అక్కడ చిన్నపాటి ఫంక్షన్ కూడా జరుగుతుందండి. ఇదిగోండి ఇక్కడ చిన్న మనకి వాగు ఉంటుందండి ఇది. చక్కగా అక్కడ చెట్లలో ఎంజాయ్ చేస్తూ వండుకొని తింటూ ఇలా వచ్చి నీళ్ళల్లో సరదాగా ఆడుకుంటారండి. ఇంకా మా బ్యాచ్ అంతా ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు, ఎవరి వైపు వాళ్ళు వెళ్ళిపోయారు. అలాగా మేము సరదాగా తిరుగుతున్నాము. అలాగా మా ఫ్రెండ్ కొండా కోనలు చూపించని కామెంట్ చేస్తూ ఉంది. నేను అలాగా సరదాగా కొండా కోనలు అని చెప్పేసి చూపిస్తున్నాను.
చాలా బాగుంటుందండి ఇక్కడ. చిన్న పిల్లలకైతే వాటరు పిక్నిక్ అయితే బాగుంటుందండి. ఇలాగా సరదాగా తీసుకొస్తారు. స్కూల్ పిల్లలు కూడా ఇక్కడైతే ఎక్కువగా పిక్నిక్ అలాగా తీసుకొస్తారండి. ఎక్కువ వాటర్ ఉండవు, మరీ హెవీ వాటర్ ఉండకుండా పిల్లలు ఆడుకునే విధంగా కొన్నే వాటర్ ఉంటాయండి ఇక్కడ. కాకపోతే వర్షం రావటం వల్ల వాటర్ అన్నీ ఎర్రగా అయిపోయాయండి. బురద నీళ్ళు అలాగైతే వచ్చేసాయి. ఇంకా బురద నీళ్ళు చూశాక ఆడుకుందాము నీళ్ళలో దిగి అనుకున్నాము. కానీ ఆ వాటర్ చూసిన తర్వాత అయితే ఇంకా ఆడుకోలేదండి. సరదాగా వెళ్ళి 2 ఫొటోస్ దిగేసి మామూలుగా అయితే వచ్చేసాము. మా ఫ్రెండ్ చెయ్యి చెయ్యి అంటే తన కోసమేమో నా కోసమేమో అనుకున్నాను. తన కింద పడిద్దని తన కోసమని నాకు చెయ్యి అందించు అంది. ఇదిగోండి మనకైతే చక్కగా చిన్న టైప్ గోదావరి అయితే వచ్చేసిందండి. మాకు ఆల్రెడీ అక్కడ డీజే ఫంక్షన్లో డీజే పెట్టారన్నాం కదా, ఆ సౌండ్స్ అయితే ఇక్కడ మాకు వినిపిస్తున్నాయండి. ఇంకా వాళ్ళు పెట్టిన డీజే సౌండ్స్కి మేమైతే ఇక్కడ చక్కగా డ్యాన్స్ చేస్తున్నాము నీళ్ళల్లో ఎంజాయ్ చేస్తూ. వాళ్ళకంటే ఎక్కువ మేమే ఎంజాయ్ చేసామనుకుంటా. వాళ్ళు కూడా మమ్మల్ని అలాగే చూస్తున్నారు, మాకంటే ఎక్కువ వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారు అన్నట్టుగా. ఇంకా అలాగా వాళ్ళు సాంగ్ మారుతూ ఉంటుంటే సాంగ్కి తగ్గ స్టెప్స్ వేస్తూ ఉన్నామండి. అలాగా 4-5 సాంగ్స్ అయితే ఎమ్మటెమ్మటే మార్చారు. మా డ్యాన్స్ చూసి వాళ్ళు సాంగ్స్ మారుస్తూ ఉంటే ఎమ్మటెమ్మటే మేము కూడా అలాగా సాంగ్కి డ్యాన్స్ వేస్తూనే ఉన్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము నీళ్ళలో అయితే. అమ్మ శాంభవి పాట పెట్టారండి. ఇంకా ఆ పాట పెడితే మనకి పూనకాలు ఎలాగ ఉంటాయో తెలుసు కదా. ఇంకా కాసేపు అలాగా సరదాగా అయితే ఎంజాయ్ చేసాము. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంక ఇలాగా చక్కగా నీళ్ళల్లో చిన్న పిల్లల్లాగా గెంతులేస్తూ కేరింతలు కొడుతూ చిన్నప్పటి రోజులైతే గుర్తొచ్చాయి మళ్ళీ. అసలు చిన్న పిల్లలు కూడా అంత బాగా ఎంజాయ్ చేయరేమో అన్నంతగా అయితే మేమైతే బాగా అల్లరి చేసాము నీళ్ళల్లో అయితే. చాలా బాగా మమ్మల్ని వీడియో తీసేవాళ్ళు కూడా అంత ఓపికగా తీశారండి. ఇంకెండ ఎక్కువైపోయిందని చెప్పేసి అయితే రిటర్న్ అవుతున్నాము. ఇంకా నీళ్ళలో కాసేపు ఇలాగా నీళ్ళు వాటర్ క్యాచ్ పట్టుకోవటం అలాగా ఆడుకున్నాం కాసేపు. చాలా చక్కగా వాటర్ క్యాచ్ చేస్తూ అలాగా సరదాగా అయితే ఆడుకున్నామండి. మేము కూడా వాటర్ పోస్తూ అలాగా తన మీద వాటర్ని చూస్తే ఏంటోనండి అదో సరదా. కొత్త కొత్త ఆటలు, వింత వింత ఆటలన్నీ గుర్తుకొస్తాయి చిన్నప్పుడు ఆడినవన్నీ. ఇంకా మాకు రిటర్న్లో అయితే పూల మొక్కలు కూడా కనిపించాయండి. తెల్ల నూరు వరహాల చెట్టు కనపడింది. ఇంకా ఒక మండలైతే తెంపుకున్నాము. అదేనా కాదా అని ఫస్ట్ అబ్జర్వ్ చేసాము. తర్వాత అదే నూరు వరహాల చెట్టే అన్నారు. ఇంట్లో నాటుకోవచ్చు అని చెప్పేసి అయితే మేము 2 మండలు కూడా విరుచుకున్నాము. కానీ విరుచుకున్నామండి. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఫోటోలు దిగుతూ వాటిని అక్కడే మర్చిపోయాను నేనైతే. మా ఫ్రెండ్స్ అయితే తీసుకెళ్లారు, నేనైతే వాటిని అక్కడే మర్చిపోయి వచ్చాను.
అదిగోండి నూరు వరహాల చెట్టు. మా ఫ్రెండ్ అలాగా నేను పట్టుకుంటాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంది. ఇంకా రిటర్న్ అయ్యామండి. మళ్ళీ కారు ఎక్కుతున్నాము, వెళ్తున్నాము, రిటర్న్ అయిపోతున్నాము. పాములేరుకి బాయ్ బాయ్ చెప్పేసాము. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలాగైతే అక్కడ స్పెండ్ చేసాము చక్కగా. అక్కడ భోజనాలు చూస్తే మేము కూడా తెచ్చుకుంటే బాగుండే అనిపించిందండి. అందుకే రిటర్న్లో వెళ్ళేటప్పుడు అయితే థమ్స్అప్ కొనుక్కున్నాము చక్కగా. థమ్స్అప్ కొనుక్కొని అలాగా తాగుతూ వెళ్ళాము, పాటలు వింటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. ఇంక ఇలా మధ్యలో వెళ్తూనే ఉన్నాము. మా గమ్యం అయితే దగ్గరికి రానే వచ్చేసిందండి, పాల్వంచ. పాల్వంచలోకి ఎంటర్ అయ్యాము చూడండి. ఇంకా మన కేటీపీఎస్ పవర్ హౌస్ ఆ గొట్టం చూసామంటే పాల్వంచ వచ్చేసినట్టేనండి. ఇంకా ఇంకోటి మా స్ట్రీట్కి కూడా ఎంటర్ అయిపోయాం. మా ఇంటికి దగ్గరలో కూడా ఉన్నాము. ఇంకా టర్నింగ్ కూడా తిరుగుతున్నాము మా ఇంటికి వెళ్ళడానికి టర్నింగ్ అండి. ఇంకా మా పక్కన హోటల్స్ ఇవన్నీ షాప్స్. ఇంకా చివరికి ఇంటికి అయితే చేరుకున్నామండి. Bye bye.